Hi friends, welcome to our channel. ఈరోజు నేను మైసూర్ పాక్ చేస్తున్నాను. చాలా ఈజీగా, సింపుల్గా, సాఫ్ట్గా వచ్చిందండి, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోలో నేను చూపిస్తాను. ముందుగా దీంతో ఒక కప్పున్నర శనగపిండి తీసుకున్నాను, జల్లించి తీసుకున్నాను దీన్ని నేను. మీరు కూడా అలానే తీసుకోండి. అలాగే 3 కప్పుల షుగరు ఇదే కప్పుతో తీసుకున్నాను నేను. పిండి దేంతో తీసుకున్నాను దాంతోనే తీసుకున్నాను. అలాగే ఆయిల్ అండ్ నెయ్యి, దీంతో ఆయిల్ 2 తీసుకున్నాను. ఒక 3/4 కప్ అంతా నెయ్యి తీసుకున్నా. ఫస్ట్ అంతా ఒకే దాంట్లో వేసినందుకు ఆయిల్ కొంచెం ఎల్లో కనిపిస్తుంది. నేను మళ్ళీ మీకు కొలత చూపించాలని ఇట్లా దీంతో చూపిస్తున్నాను. దీంతో మొత్తం నేను 3 కప్పులు అనుకోండి, 3/4 కప్పు నెయ్యి ఉంది, 2 కప్పులు ఆయిల్ ఉంది. అదే కొద్దిగా మనం పిండిలో కలుపుకోవాలి, ఎందుకంటే లాస్ట్లో మనము పాకంలో వేసేటప్పుడు గడ్డగట్టకుండా ఇలా ఆయిల్ కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే స్టవ్ పైన షుగర్ పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోకండి. ఇది కరిగేలోపు మనము ఒక గిన్నె, వెడల్పు గిన్నె తీసుకొని దానికి నెయ్యి రాసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా నెయ్యి రాసి పెట్టుకోవాలి. లాస్ట్లో పాకం అయ్యేసరికి ఇది ఇలా రాసి పెట్టుకుంటే అందుబాటులో ఉంటుంది మనకి మొత్తము. అలాగే స్టవ్ ఇది కరిగేలోపు మనము ఒక దిక్కు ఇది పాకం చేసుకుంటూ పక్కకి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కాలి కదా. ఇలా షుగర్ది కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. చూడండి, ఇలా కరుగుతుంది కదా. పక్కకు ఆయిల్ కూడా వేడవుతుంటుంది ఇది కరిగేలోపు. ఇది పూర్తిగా కరిగిపోయి పాకం అవ్వాలి, తీగ పాకము. గట్టిగా కావాలంటే కొంచెం తీగ పాకం ఉండాలి, కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉండాలంటే నార్మల్ పాకం అంటే మరీ తీగ సాగకుండా ఇట్లా ఉండేటట్టు చూసుకోండి. నేను గట్టిగా చేయకుండా కొంచెం సాఫ్ట్గా చేసిన. మీకు కంప్లీట్గా తీగ పాకం వస్తే మైసూర్ పాక్ గట్టిగా కూడా వస్తాయి, బాగుంటాయి అట్లా కూడా. కానీ పిల్లలకు కొంచెం సాఫ్ట్గా ఉండాలని నేను ఇలా తీసుకున్నాను. ఈ పాకం అయినాక దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా ఆయిల్లో, అది కలుపుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మధ్య ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా. ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మనం పక్కన స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసుకోవాలి. ఒక్కొక్క గరిట వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి, అస్సలు ఆగకూడదు, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా, ఆగకుండా. చూడండి, పూర్తిగా ఇట్లా మళ్ళీ ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకోండి. నేను ఇలానే కంప్లీట్గా వేసుకున్నాను. చూసారా, గుల్లగా చాలా బాగా వస్తుంది. ఇది ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్న దాకా ఇట్లానే కలుపుతూ ఉండాలి. మళ్ళీ మిగతాది లాస్ట్లో నేను వేసుకున్నాను చూడండి. ఈ కంప్లీట్గా ఇది మొత్తం వేసేసుకోండి అందులో.
చూడండి ఎలా ఉందో, గుల్లగా ఉంది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇది మొత్తం ఆయిల్ వేసుకున్నాక కలపకూడదు. మనం ముందుగా ఒక గిన్నెకి ఆయిల్ అది నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేయాలి. ఇది ఎక్కువ కలపకండి, ఇది కలిపితే మళ్ళీ మీకు గుల్లగా రాదు మైసూర్ పాకు. చూసారా ఎలా ఉడుకుతుందో కిందికి దించినాక కూడా. ఇందులో వేసేసుకోండి మీరు. నేను మొత్తం ఇందులో వేసేసుకున్నాను. ఒక 5 మినిట్స్ కొద్దిగా చల్లారినాక నేను కాట్లు పెట్టుకున్నాను మళ్ళీ. చూసారా ఇందులో వేసినాక కూడా వేడిగా ఇట్లా ఉడుకుతుంది. చాలా బాగా వచ్చింది మాకైతే. చూడండి ఇప్పుడు ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ తర్వాత కాటు పెట్టుకుంటున్నాను చాకు తోటి. మీకు ఎలా కావాలంటే అలా. మా పిల్లలకు కొంచెం సాఫ్ట్గా కావాలని నేను కొద్దిగా మెత్తగానే చేసిన. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చూడండి ఇలా ప్లేట్ పెట్టి ఉల్టా పెట్టేసి ఈజీగా వచ్చేస్తుంది. చూసారా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. నాకు మాత్రం మా పిల్లలకి చాలా నచ్చింది. ఇలా కట్ చేసుకుంటే కూడా ఎలా కట్ చేసామో అలా వచ్చేస్తున్నాయి మొత్తము. చూడండి ఇలా వచ్చేస్తాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్వీటు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూడండి, కామెంట్ చేయండి. Thanks for watching.